స్పీకర్ సార్, వాళ్ళు అసెంబ్లీలోనే ఉండాలి, వాళ్ళు వినాలి, నేను చెప్పాలి, ఇది వాళ్ళకు పనిష్మెంట్, వాళ్ళకు తగిన శాస్తి, ఇంకా వాళ్ళ బండారం కూడా బయట పెడతా. ఇది తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి revanth reddy అన్నటువంటి మాటలు. ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, కేటీఆరే కాదు, అందరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలోనే ఉండాలి, వాళ్ళకి నేను గుణపాఠం చెప్తా, వాళ్ళ చేసినటువంటి అవినీతి బయట పెడతా అని చెప్పేసి సభను ఉద్దేశించి ముఖ్యంగా స్పీకర్కి revanth reddy విన్నవించారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ లైన్గా ఎంపీలుగా నించోవాలనుకుంటున్నారంట. ఇక వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎలా అయినా కేసీఆర్ ఆయన ఎంపీగా పోతాడు, మెదక్ ఎంపీగా నించుంటాడనేది అందరికి తెలిసిన విషయమే. కేసీఆర్కి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో చూడడం ఇష్టం లేదు. ఇక అసెంబ్లీకి వచ్చి ముఖ్యమంత్రి revanth reddy ముందు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండాలనే ఉద్దేశం కేసీఆర్కి లేదు అని చెప్పేసి అందరూ అనుకున్న మాటే. ఆయన మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేస్తారు. ఇది పక్కన పెడితే ktr కూడా ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారంట. దాంతోపాటు హరీష్ రావు, కవితలు కూడా ఎంపీలుగా పోటీ చేయాలనుకుంటున్నారంట. అయితే వీళ్ళు ముగ్గురు ఎక్కడి నుంచి పోటీ చేస్తారంటే ముఖ్యంగా ktr అయితే నగరంలోని హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి, జిహెచ్ఎంసీలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్లో ముఖ్యంగా చాలా వరకు సిటీ కాన్స్టిట్యుయెన్సీలో చాలా వరకు ఉన్నాయి. అందులోనే సికింద్రాబాద్ ఉంది, అంబర్పేట ఉంది, జూబ్లీ హిల్స్ ఉంది. ఇవన్నీ కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ లోక్సభ నియోజకవర్గం కిందే ఉన్నాయి. అంటే జిహెచ్ఎంసీ ప్రాంతం ముఖ్యంగా ఉంది. మల్కాజ్గిరిలో కొంతవరకు ఉంటే మెజారిటీ భాగం సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్లో ఉంది. అలాంటి సికింద్రాబాద్ నుంచి ఆయన పోటీ చేయాలి అనుకుంటున్నారంట. ఎందుకంటే గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్ యాదవ్ అక్కడ ఎంపీగా పోటీ చేసి కిషన్ రెడ్డి పైన ఓడిపోయాడు. కానీ ktr ఎందుకంటే సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలోని అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలోనూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. అక్కడ ఒక్కరు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే లేరు. అలాంటి ఎంపీ సెగ్మెంట్లో ktr నించోవాలనుకుంటున్నారంట. అక్కడ ktr నించుంటే అనూహ్యంగా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. ఇంకా మల్కాజ్గిరి పార్లమెంట్ ఉంది, అది సిట్టింగ్ స్థానం ఎవరిది? కాంగ్రెస్ పార్టీది. అక్కడ నుంచి మాజీ మంత్రి హరీష్ రావు నించోవాలనుకుంటున్నారంట. ఎందుకంటే అక్కడ మల్కాజ్గిరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుకి ఒక గిఫ్ట్ ఇచ్చిండు. అది ఎక్కడ అంటే తన కుమారుడు నించున్నటువంటి మెదక్ నియోజకవర్గం. మెదక్ నియోజకవర్గంలో అప్పటి వరకు పద్మా దేవేందర్ రెడ్డి ఆమె అక్కడ ఎమ్మెల్యేగా ఉండేది. ఇప్పుడు అక్కడ ఆమెపై కాంగ్రెస్ నుంచి మైనంపల్లి హనుమంతరావు కుమారుడు మైనంపల్లి రోహిత్ అక్కడ ఎమ్మెల్యేగా నించొని గెలిచిండు. సో హరీష్ రావు చాలా తీసుకున్నాడు, అంటే ఆ ఎమ్మెల్యేని గెలిపించాలి, పద్మా దేవేందర్ రెడ్డిని గెలిపించాలని ఆమెకు బాగా పని చేయడం కానీ పని చేయించడం కానీ బాగా ఫోకస్ చేసిండు. ఆయన గట్టి పట్టుబట్టిండు దానిపైన, ఎలాగైనా మెదక్ని బీఆర్ఎస్ ఖాతాలో వేయాలని. కానీ అక్కడ పదివేల తేడాతో, పదివేల మెజారిటీతో మైనంపల్లి రోహిత్ గెలవడం జరిగింది. అయితే ఖచ్చితంగా హరీష్ రావు రిటర్న్ గిఫ్ట్ మైనంపల్లికి ఇవ్వాలనుకుంటున్నారంట. ఎందుకంటే తన కుమారుడిని నించోబెట్టేసి అక్కడ మైనంపల్లి హనుమంతరావు తన కుమారుడిని నించోబెట్టి పద్మాదేవేందర్ రెడ్డిని ఓడగొట్టిండు, హరీష్ రావు సపోర్ట్ చేసిన క్యాండిడేట్. సో ఖచ్చితంగా ఆయన కూడా మల్కాజ్గిరికి వచ్చి మల్కాజ్గిరి నుంచి మళ్ళీ మైనంపల్లి హనుమంతరావు పోటీ చేస్తాడా, వేరే కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారా? ఖచ్చితంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా హనుమంతరావు ఉండు కాబట్టి గతంలో ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఆయన్నే కాబట్టి ఆయన్నే గట్టిగా సపోర్ట్ చేస్తాడు మల్కాజ్గిరి సెగ్మెంట్లో. అలాంటి సిట్టింగ్ కాంగ్రెస్ సీట్లో అక్కడ హరీష్ రావు నించొని గెలవాలనుకుంటున్నాడంట. ఇంకోటి, మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోని అసెంబ్లీ సెగ్మెంట్లు అన్నీ కూడా మళ్ళీ అవి కూడా బీఆర్ఎస్ ఖాతాలోనే ఉన్నాయి. అందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, ఒక్కరు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేరు. దీనికి సంబంధించి ఆయన కూడా అక్కడ మల్కాజ్గిరి నుంచి నించోని గెలవాలని కోరుకుంటున్నారంట. దీనికి సంబంధించి బావ హరీష్ రావు మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తే బావమరిది ktr సికింద్రాబాద్ నుంచి, తండ్రేమో మెదక్ నుంచి, ఇక చెల్లెలు కవిత ఉంది. కవిత గతంలో నిజామాబాద్ నుంచి ఓడిపోయింది ఎంపీగా, అక్కడ ధర్మపురి అరవింద్ గెలిచిండు. సో ఈసారి మళ్ళీ ఆమె కూడా నిజామాబాద్ నుంచే పోటీ చేయాలని కోరుకుంటుందంట. సో మొత్తం ఫ్యామిలీ అందరు కూడా ఎంపీ అంటే వచ్చే లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టి ఎంపీలుగా నించుంటారు నించోవాలని కోరుకుంటున్నారు. కానీ వీళ్ళందరూ ఎంపీలుగా పోతే అసెంబ్లీలో రిప్రజెంట్ చేసేది ఎవరు? అసెంబ్లీలో కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి ఒకళ్ళు ఉండాలి కదా. అంటే ఇక్కడ ktr ఇంకో ప్లాన్ కూడా వేశారంట. అదేంటంటే అసెంబ్లీలో మనం ఉంటే ktr revanth reddy కి కౌంటర్ ఇవ్వచ్చు, అసెంబ్లీలో ktr అన్న హరీష్ రావు ఎవరైనా ఉంటే revanth reddy మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వచ్చు. కానీ ఎవరు ఎవరు లేకపోతే రేవంత్ revanth reddy ఎవరితో కొట్లాడతాడు, ఎవరిని కౌంటర్ చేస్తాడు? ఆడ మనమే లేకపోతే కౌంటర్ చేసేది ఎవరు? అక్కడ సభ గొడవైనా ఉండదు, ఆ సభలో మజా ఉండదు, సభ పైన ఎవరు ఫోకస్ చేయరు, అసెంబ్లీ సెషన్స్ కూడా ఎవరు చూడరు అనే విధంగా ఉంటాయి, చప్పగా ఉంటాయి. అప్పుడు రేవంత్ రెడ్డికే తల తిరిగిపోతుంది, వీళ్ళు ఎంత లేరు వీళ్ళందరూ అని చెప్పేసి. సో అప్పుడు వాళ్ళ మజా ఉంటుంది, వాళ్ళు ఎవరిని కౌంటర్ చేయరు, వాళ్ళకే బోర్ కొట్టేస్తుంది. మనందరం ఎంపీలుగా పోదామని చెప్పేసి ktr ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కానీ ఇంతకీ ఇదంతా జరిగే పనేనా? అసెంబ్లీలో కే కేసీఆర్ అసలు కేసీఆర్ రాడు, ktr ఉండకపోతే అస అసెంబ్లీ పరిస్థితి ఏంది అనేది ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న మాట. చూడాలి ఏం జరుగుతుందో.